క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు నాలుగో కీర్తన ఎనిమిదవ వచనం. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, భక్తుడు చెప్తున్నాడు తను ఒంటరిగా ఉన్నా కూడా సురక్షితంగా దేవుడే తనను నివసించేలాగా చేస్తాడని. ఈ రోజుల్లో ఒంటరితనాన్ని బట్టి మనం కృంగిపోతూ ఉంటాం. నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒంటరిగా ఉన్నాను, నాకు తోడుగా ఉండే వాళ్ళు ఎవరు లేరు. నేను ఒంటరిగా ఉన్నాను, ఒంటరిగా ఉన్నానని ఒంటరితనాన్ని బట్టి కృంగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కొంతమంది అందరూ ఉండి కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తూ, అందరూ ఉండి కూడా సహాయం చేసేవారు లేక, అందరూ ఉండి కూడా వారికి మా మా నెమ్మది, వారి ద్వారా ఎలాంటి నెమ్మది లేని వారు ఎంతోమంది కృంగిపోతూ ఉన్నారు. అలాంటి వారితో అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ఒంటరి సమయంలో కూడా సురక్షితంగా నీవు నివసింపజేసే దేవుడు నీకున్నాడండి. నీ ఒంటరితనాన్ని బట్టి, ఏదో అపాయమును బట్టి ఎవరు కాపాడతారు, ఎవరు సహాయం చేస్తారు, ఎవరి పరిస్థితుల్లో నన్ను విడిపిస్తారని అధైర్యపడక, కృంగిపోక, ఒంటరితనంలో కూడా సురక్షితంగా నివసింపచేసే దేవుడు నీకున్నాడని గ్రహించి, ఒంటరిగా ఉన్న నీకు తోడుగా ఉండే దేవుడు నీకున్నాడని గ్రహించి, దేవుడి మీద ఆధారపడి దేవుడిచ్చే నెమ్మది, దేవుడిచ్చే సహాయం పొందుకొని దేవుని మహింపరచు. అటు రీతిగా దేవుడు నీకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఒంటరిలో ఉండి కృంగిపోతున్న ప్రతి పరిస్థితి నుంచి వరకు విడుదల దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.